బులెటిన్లో బ్రేకింగ్ చూస్తున్నాం. మూడు నెలలుగా స్టైఫండ్ రాకపోవడంతో జూనియర్ డాక్టర్స్ ఆందోళన బాట పట్టారు. నేటి నుంచి సమ్మెకు దిగుతామని నోటీసులు ఇవ్వడంతో telangana ప్రభుత్వం దిగొచ్చింది. జూడాల ప్రతినిధులను చర్చలకు ఆహ్వానించింది. దీంతో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహతో చర్చలు జరిపేందుకు జూడాల ప్రతినిధులు telangana సచివాలయానికి చేరుకున్నారు. దామోదర రాజనరసింహతో భేటీ అయ్యారు. ప్రస్తుతం వైద్య ఆరోగ్య శాఖ మంత్రితో జూడాలు చర్చలు జరుపుతున్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ నాగేంద్ర జరుగుతున్నారు. నాగేంద్ర, అసలు ప్రధానంగా జూడాల డిమాండ్స్ ఏంటి? ఇప్పుడు ప్రభుత్వం ఎలా రెస్పాండ్ అయ్యే అవకాశం ఉంది?
Thank you Satish. ప్రస్తుతం జోడాలకు సంబంధించి నిన్న సమ్మెకి దిగుతాము, మాకు గత మూడు నెలలుగా రావాల్సినటువంటి స్టైఫండ్ రావడం లేదు, దీనిపైన ప్రభుత్వం చొరవ తీసుకోవాలి, లేకపోతే మేమంతా కూడా విధులను బహిష్కరించి ఆ, సమ్మె నోటీస్ ఇస్తామంటూ కూడా నిన్న సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు నుంచి అసలు ఆ జూడాలు సమ్మెకి వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ తాజాగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అయినటువంటి దామోదర రాజనరసింహ జోడాలని ఆ చర్చలకు పిలవడం జరిగింది. దానిలో భాగంగానే సచివాలయంలో ఉన్నటువంటి దామోదర రాజనరసింహ వద్దకి ఆయన ఆ చాంబర్ వద్దకి జోడాలకు సంబంధించినటువంటి ప్రతినిధులంతా కూడా వెళ్ళడం జరిగింది. ముఖ్యంగా గత మూడు నెలలుగా జోడాలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కానీ, అదేవిధంగా తమకి ప్రతి నెల రావాల్సినటువంటి స్టైఫండ్కి సంబంధించి, అదేవిధంగా తాము జోడాలు కష్టపడుతున్నటువంటి ఆ హాస్పిటల్లో చేస్తున్నటువంటి కష్టానికి సంబంధించినటువంటి అంశంలో కానీ, మరొకవైపు హాస్పిటల్లో ఎదురవుతున్నటువంటి ఇతర సమస్యలకు సంబంధించి సందర్భంగా దామోదర్ రాజనరసింహతో ఆ సచివాలయంలో జోడాలంతా కూడా తమ బాధని తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ సందర్భంగా దామోదర్ రాజనరసింహ మాట్లాడుతూ, ఈ సందర్భంగా ప్రభుత్వం వచ్చి గత పది రోజులు అవుతుంది కాబట్టి మీ సమస్యలు అన్నింటిని కూడా పరిష్కరిస్తాము, వైద్య ఆరోగ్య శాఖలో ఉన్నటువంటి అన్ని నివేదికలను కూడా మేము తెప్పించుకుంటున్నాము, మీరెవరు కూడా అధైర్యపడవద్దు, మీరంతా కూడా మరింత ధైర్యంతో ఆ వైద్య సేవలు అందించాలి ప్రజలకి, మీరెవరు కూడా సమ్మెకి వెళ్ళొద్దు, మీకు రావాల్సినటువంటి స్టైఫండ్ అంతటిని కూడా మేము ప్రభుత్వంతో మాట్లాడి వెంటనే రిలీజ్ చేస్తామంటూ కూడా ఈ సందర్భంగా దామోదర్ రాజనరసింహ వారందరికీ కూడా ధైర్యం చెప్పినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరి దీనిపైన జూడాలు దామోదర్ రాజనరసింహతో చర్చలు ముగిసిన తర్వాత వారు ఏమంటారు ఏమంటారన్న దానిపైన స్పష్టత రావాల్సినటువంటి అంశంగా కనబడుతుంది Satish.
Right, thank you Nagendra. Right, thank you Nagendra.